గుర్తుల ముల్లు గులాబీ గుండె జల్లు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ బీఆర్ఎస్కు గుర్తుల టెన్షన్ పట్టుకుంది స్వతంత్ర అభ్యర్థులకు చపాతీ రోలర్ రోడ్డు రోలర్ గుర్తులు కేటాయించడంతో నేతల గుండెల్లో గుగుల మొదలైంది అందుకే ఇప్పటి నుంచే ఓటర్లను అప్రమత్తం చేస్తున్నారు కారు పార్టీ నేతలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులకు గుర్తులు కేటాయించింది కేంద్ర ఎలక్షన్ కమిషన్ బ్యాలెట్ పేపర్లో అభ్యర్థుల కలర్ ఫోటోలు సైతం ప్రచురించింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బ్యాలెట్ పేపర్ లో మొదటి స్థానంలో బిజెపి అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి రెండో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ మూడో స్థానంలో బిఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ పేర్లు స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించారు బ్యాన్ ఉందంటే రిజర్వ్ చేసి ఉన్నారు ఎవరికి ఇవ్వద్దని అది ట్రక్ ఆటో రిక్షా అండ్ ఐరన్ బాక్స్ ఈ మూడు తప్ప మిగతా అన్ని ఫ్రీ సింబల్స్ మన దగ్గర సో ఆ ఫ్రీ సింబల్స్ లో ఎవరైతే ఇండిపెండెంట్ క్యాండిడేట్లు మరియు సింబల్ కేటాయించని రిక్వెస్ట్ చేశారో వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ ఆర్డర్ ప్రకారం అలాట్ చేయడం జరిగింది తప్పితే అందులో జరిగింది జరిగిందనేది మాత్రం ఇండిపెండెంట్ అభ్యర్థులకు చపాతీ రోలర్ రోడ్ రోలర్ గుర్తుల్ని కేటాయించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది బీఆర్ఎస్ కారు గుర్తును పోలి ఉన్న గుర్తుల్ని తొలగించాలని కేంద్ర ఎన్నికల కమిషన్ కు ఎన్ని సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం దారుణం బీఆర్ఎస్ బిఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు మీదికెళ్ళి మూడో నెంబర్ మనది అయితే కిదికెళ్ళి మూడో నెంబర్ రోడ్ రోలర్ గుర్తున్నది మరి అది కార్ లెక్కనే ఉంటుంది మరి ముసలోళ్ళు పెద్ద మనుషులు ఆయన తాగం ఆగంలో ఓటు పోయి ఓడి వస్తే పరిశానం ఇది ఇది హుషారు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే మనను ముసలవాళ్ళు అంతా కేసీఆర్ అంటారు ఎందుకంటే రెండు వేల మించింది ఇక కనవడక కనబడక ఎవరైనా రోడ్ రోజు కార్ అనుకుని వస్తాయికి ఆ చపాతీ మేకర్ కూడా కార్ లెక్కనే ఉంటుంది దానికి కొత్త ఇక్కిరి ఓ సబ్బు పెట్టి ఉంటుంది కార్ లెక్క దానికి కొత్త కానీ అన్ని గుర్తులు పెట్టింది ఉపాయం చేసి ఇండిపెండెంట్తో పెట్టి ఆ గుర్తులన్నీ పెట్టి ఏమన్నా కొన్ని ఓట్లు సిద్దిపోతే బాగుండు బీఆర్ఎస్ ఓలే కొన్ని ఖరాబ్ అయితే మేమేమన్నా బయటపడపోతామా అని ఏదో అంటూ దింపుడు గల్ల మాస రేవంత్ రెడ్డి దింపుడు గల మాసా ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యి రోడ్ రోలర్ చపాతీ రోలర్ గుర్తులకు ఓటు వేయ హావు మనది మీదికేళ్ళు మూడో నంబర్ బాగంటి సునీత ఫోటో ఉంటుంది ఆమె పేరు ఉంటుంది కారు గుర్తు ఉంటుంది కారు గుర్తు ఏమన్నా కింది అనిపించింది అనుకో దాని లెక్క రోడ్ రోలర్ ఉంటే సునీతమ్మ ఫోటో చూడండి మాగంటి సునీత ఒకతే ఆ సునీతమ్మ ఫోటో చూసి సునీతమ్మకి ఎదురుగా కారు మీద కుద్దాలి గట్టిగా సో జాగ్రత్తగా ఆలోచన చేయండి గత ఎన్నికల్లో కారును పోలిన గుర్తుల వల్ల ముప్పైకి పైగా ఎమ్మెల్యే స్థానాన్ని కోల్పోయామని తెలిపిన బీఆర్ఎస్ ఇప్పుడు ఆ పరిస్థితి రాకుండా అభ్యర్థి ఫోటో చూసి ఓటు వేయాలని సూచిస్తున్నారు